Shri మహావిష్ణువు నరసింహ అవతారంలో హిరణ్యకశిపుడిని సంహరించిన తరువాత కూడా ఆ ఉగ్ర రూపం శాంతించలేదు. అలానే భూమిపైన సంచరించారు. ఆ ఆగ్రహాన్ని చూసి దేవతలు, మహర్షులు సైతం భయంతో వెనకడుగు వేశారు. కానీ ఒక్కరు మాత్రం భయపడకుండా ముందడుగు వేశారు. ఆయనే భక్త ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు ఏ భయం లేకుండా తన ప్రేమతో, భక్తితో పాటలు పాడాడు. ఆ పాటల ప్రభావంతో నరసింహుడు కోపం చల్లారి శాంత స్వరూపంగా మారాడు. ఆ పవిత్ర సంఘటన జరిగిన ప్రదేశం మన ఆంధ్రప్రదేశ్లోని కదిరి. ఈ క్షేత్రానికి కదిరి అని పేరు ఎలా వచ్చిందో తెలుసా? కా అంటే విష్ణు పాదం, అద్రి అంటే కొండ, అంటే విష్ణు పాదం మోపిన కొండ అని ఒక కథనం. మరొక కథనం ప్రకారం ఇక్కడ కదిరి వృక్షం కింద స్వయంభుగా వెలిసాడు కాబట్టి ఈ పేరు వచ్చిందని చెప్తారు. భారతదేశంలో మరెక్కడ లేని ఒక అద్భుతం ఇక్కడ ఉంది. ఈ ఆలయంలో స్వామివారు తన భక్తుడైన ప్రహ్లాదుడితో స్వయంభు ప్రహ్లాద సమేత లక్ష్మీ నరసింహుడిగా దర్శనమిస్తారు. నరసింహుడి విగ్రహానికి అభిషేకం చేసిన తర్వాత ఎవరికి అంతు చిక్కని ఒక రహస్యం జరుగుతుంది. విగ్రహం నాభి భాగం నుండి